ఏంటి రాగం తీస్తూ చాలా రిలాక్స్డ్గా ఉన్నావు? శవ్వేది
దాచాను.
ఎక్కడా?
ఎక్కువసేపు బయట ఉంటే కంపు కొడుతుందని ఫ్రిడ్జ్ లో పెట్టాను.
ఫ్రిడ్జ్లోనా? ఓ my God, ఈ పని చచ్చి ఉంటాడు.
శవం చచ్చిపోవడం ఏంటి?
అది నా నా ఉద్దేశం శవం బిగిసిపోయి ఉంటుందని అంతే. బాబోయ్.
చిట్టిబాబు జాగ్రత్త.
అమ్మాయ్యా, మమ్మల్ని చంపింది కదా ఈ శవం. నువ్వు తిను, టేస్ట్ బాగుందా?
అవును, చీకటైతే దెయ్యాలు తిరుగుతాయంట, నిజమేనా?
చీకటైతే దయ్యాలు తిరుగుతాయి, తింటాయి, ఇంకేమైనా చేస్తాయి.
అమ్మో, ఇలాంటి టైంలో కరెంట్ పోతే ఇంకేమైనా ఉందా?
అరే అవును, కరెంట్
అయ్యో, కరెంట్ పోయింది. శవం లేచి నిల్చుంది.
అదే చెప్పాగా, చీకటి పడితే దయ్యాలు వాటి ఇష్టం బిహేవ్ చేస్తాయని. ఇప్పుడు చూడు, తెగ తింటది. ఓహో, డాన్స్ చేస్తుందా?
అయ్యో, శవం డాన్స్ చేస్తుంది.
తర్వాత తింటది కాబోలు.
చిట్టిబాబు, చిట్టిబాబు, ఇటు రావా.
ఏం పర్లా, నువ్వు వచ్చే. అది చూడు ఎలా తింటదో.
అన్ని తినేస్తుంది.
నాకు లేకపోయినా పర్వాలేదులే, పాపం తిన్ని ఎంతసేపు అయిందో. అదే నా ఉద్దేశం. అమ్మో,
చిట్టిబాబు, చిట్టిబాబు దగ్గరికి వస్తుంది.
కడుపు నిండింది కదా, మళ్ళీ మళ్ళీ డాన్స్ చేస్తున్నాడు. చచ్చి మళ్ళీ డాన్స్ చేస్తుంది.
హాయ్, కరెంట్ వచ్చేసింది, శవం చచ్చిపోయింది.
కరెంట్ వచ్చేసింది, శవం మళ్ళీ శవం అయిపోయింది. సరే, తెల్లారి మనం మౌంట్ హట్కి వెళ్ళాలి. నువ్వు వెళ్ళి పడుకో, నేను వెళ్ళి లైట్ ఆఫ్ చేసి వస్తాను.
అలాగే,
ఏ ఆ కదా, అవునవును పద.
దయచేసి లైట్ ఆఫ్ చేయొద్దు, మళ్ళీ శవం వదులుతుంది. కనకరాజు డబ్బులు.
ఎత్తలవా తొందరంటే
నాకు మాత్రం తొందరేటి అంటావు, ఆ లచ్చికి కనకాలకి అడగకుండానే ఇచ్చేస్తావు.
వాసిన పిచ్చి రత్తాలు వాళ్ళందరిది ఎప్పటికప్పుడేనే, నీది తకుంటో. అయినా మా సంధ్యతో నా పెళ్ళైపోని మా మామ ఆస్తంతా నాదే కదా, అప్పుడు వడ్డీతో సహా చేస్తా సెటిల్మెంట్ నీది.
ఏయ్, ఆ రాములు గాడు ఇటే వస్తున్నట్టున్నాడు, నువ్వు పద పదా.
కనకరాజు గారు, మీ మామ కూతురు సంధ్య ఉన్న కట్టుకొచ్చింది. ఇక మీ పని ఇంతే.
నానా నానా నానా, అప్పుడే వెళ్ళిపోయావా నాన్నా?
బతికే ఉన్నాను రా. నేను పోయిన తర్వాత నా ఫోటో కూడా ఇలాగే ఫ్రేములు కట్టి పెడతావు కదా, అప్పుడు పోజు ఎలా ఉంటుందో అని ఇప్పుడే శాంపుల్ చూపించాను అనమాట.
అసలు ఈ ఫోటోలు ఫ్రేమ్లు ఎందుకు నాన్న?
అది మన ఆచరణ.
దీన్ని మొదలెట్టింది ఎవరు?
నీ ముత్తాత.
ఆయన ఎవరు?
అనగనగనగనగా ఒక రాజు. ఆ కథ ఎప్పుడు విన్నావా?
విన్నా.
ఆయనే నీ ముత్తాత.
ఆయనకి ఎంతమంది కొడుకులు?
ఒక్కడే.
మరి అనగనగా ఒక రాజుకి ఏడుగురు కదా కొడుకులు.
ఎదవ క్వశ్చనింగ్ లేకుండా లగెత్తుకుని వచ్చి ఎందుకు అరుస్తున్నావు చెప్పు.
దానికి పెళ్ళైపోయింది.
భోజనానికి వెళ్దామా?
పెళ్ళయింది ఎవరికో తెలుసా? సంధ్యకి.
సంజగా. మరి మన్ని పిల్లదేంట్రా?
ఛీ! నాకు అవ్వాల్సిన పెళ్ళం వేరొకడికి భార్య అయిందంటే బాధపడటం మానేసి భోజనానికి వెళ్దాం పిలుపు రాలేదేంట్రా అంటావా? అసలు నువ్వు నా తండ్రివేనా?
మరి అదే నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు అన్నీ అడగద్దని చెప్పానా?
నాకు దుఃఖం వచ్చేస్తుంది నాన్న.
ఏడుపు ఆపుతావా? నా దుఃఖంతో పోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటరా. అమ్మాయి స్వప్న,
ఎస్ కాదు. స్వప్న.
ఏమయ్యా నువ్వేనమ్మా సంజ మొగుడివి? వానేమన్నావు? అవును, పట్టణంలో ఏదో నువ్వు హోటల్ నడిపేవాడు అంట కదా, ఏంటి స్పెషల్? ఆకా నీసా?
మా ఊళ్ళో నర్సయ్య అని కాకా హోటల్ పెట్టెత్తేశాడు. బెంచీలు కుర్చీలన్నీ అలాగే ఉన్నాయి. నువ్వు పెడతానంటే చెప్పు, ఇప్పిస్తా. పెడతావా?
అలాగే పెడదాం. నేను కూడా మీ గురించి శానా శానా విన్నాను. రేసులో ఇల్లు, ప్యాకెట్లో పొలం పోగొట్టుకుని దివాళా తీసిన బాపుతంట కదా. మీలో ఒకడు సర్వరు, ఇంకొకడు క్లీనర్ గా జాయిన్ అవుతారంటే అలాగే కలిసి పెడదాం.
ఇచ్చాడు చూసావా సిటీ స్ట్రోక్. ఆల్రెడీ మన గురించి ఇన్ఫర్మేషన్ లాగేశాడు రోయ్.
ఆ మీరెప్పుడు వచ్చారయ్యా?
ఇప్పుడేనండి.
ఇదిగో మనోడు, దీని మూత రావట్లేదు కదా, కాస్త తీసి పెట్టవయ్యా.
నేను ఓపెన్ చేస్తా చిటికిన వేలుతో.
అనవసరమైన బిల్డప్లు ఇవ్వక. నరం బెణుకుద్ది, నరం బెణుకుద్ది చచ్చినోడా. తీసేస్తాను తీసేస్తాను, కంగారు పడకండి. తీసేస్తాను తీసేస్తాను. అమ్మాయి చూస్తుంది, ఫీట్లొద్దు, పరువు పోద్ది, పట్టించి.
ఇది నాకే రాలేదంటే ఎవడి వల్ల కాదు, దీన్ని పగలగొట్టాల్సిందే.
ఏమిటి దాన్ని మొదలు కొడతావా? భలే వాళ్ళు. ఇదిగో మనోడు, నువ్వు ట్రై చేయవయ్యా.
Thanks అయ్యా మనోడు. ఆ ఏడు పెద్ద బసవరాజు ఇటు వచ్చారు.
ఆ ఏం లేదండి, మా చిన్న కనకరాజు గారి పెళ్లి గురించి మాట్లాడదామని.
ఏడు పెళ్ళే?
ఆ
మూత తీయటం చేతకానాడు మూడు పళ్ళు ఏమేస్తానయ్యా, అలాంటిది నేను పెట్టుకోకు.
స్ట్రోక్ మీద స్ట్రోకు.
అనవసరంగా ఎదవనైపోయానన్న.
మరి అదే నా ఎదవతనంతో పోల్చుకుంటే నీ ఎదవతనం ఒక ఎదవతనం అంటారా? వచ్చిన టైం బాలేదు, వెళ్దాం పద.
ఏదో గేదలో ఏదో పేడ. అయితే ప్రొద్దున్నే మా నాన్న ముఖం చూసింటా. చిచి చిచి చి పేడ కంపు. స్వప్న
కనకరాజు, ఈ టైం ఎప్పుడు వచ్చావేంటి?
ప్రేమిద్దామని. ప్రేమంటే గుర్తుకొచ్చే జహంగీర్ కదా, అందుకే ఈ స్టైల్లో వచ్చా. బాగున్నానా?
ఆ పువ్వు చేతిలో బాగాలేదు, చెవులో పెట్టుకో, ఇంకా బాగుంటది.
ఓకే.
అయ్యో, నీ అందం చూద్దామంటే కరెంటు పోయింది. చెవులో పువ్వు పెట్టుకుని ఎలా ఉంటావు?
బాగుంటా. చీకట్లో నాకు అస్సలు కళ్ళు కనబడవు. కరెంట్ ఎప్పుడు వస్తుంది?
నువ్వు పోయాక.
ఇప్పుడు మాట్లాడింది ఎవరు?
నేనే.
మరి మగ గొంతు?
నాదే థ్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు బొంగరిపోయింది.
అనుకున్నా అనుకున్నా.
అవును బావా, ఇంత రాత్రి వేళ ఎందుకు వచ్చావు?
ఎలాగూ మన పెళ్ళి అయిపోతుందిగా, అడ్వాన్స్ గా ఒక కిసెట్ వేసుకుందామని.
వెళ్ళి మూతి కడుకురాపా.
మళ్ళీ మగ గొంతేంటి?
అది
థ్రోట్ ఇన్ఫెక్షన్ కదా, నేను వెళ్ళి మూతి కడుక్కొని వస్తా.
అలాగే వెళ్ళు.
అక్కడ ఉంది మోటు సరసం చిలిపి గోళం. ఆ ఈ గోళంలో ఉన్నాయి మంచినీళ్ళ కుడితి నీళ్ళ? స్వప్న, నేను రెడీ.
నేను రెడీ.
అబ్బో, పడిపోయా.
లేదు లేదు లేదు, అలాగే రా బావా. కూర్చుని ముద్దు పెట్టుకుంటే మనం ఎవ్వరికి కనిపించాం.
Correct correct,
అలాగే ఆ కొంచెం రైట్ కి కరెక్ట్.
okay ready.
ఇప్పుడు ముద్దు పెట్టుకో.
నీ పెదాలేంటమ్మా ఇంత లావుగున్నాయి, చీమ కుట్టిందా?
ఏం స్వప్న, ఏమైంది? ఆ దున్నపోతుంటే నా తాడు తెచ్చుకుంటుంది.
కనకరాజు గేదె పెదాలు ముద్దు పెట్టుకున్నాడు.
దాని లవర్ ముద్దు పెడితే ఆ దున్నపోతు కోపరాదు, అది లవ్ అంటే. అయినా కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టాం, అదొక ఆర్ట్.
ఆర్ట్? ఆహా, మాకు తెలియదు మరి. నువ్వు చేసి చూపించు బాబు, మేము చూస్తాం.
నిజంగా? ఓకే. ఇలా చేతులు వేసి ఇలా దగ్గర కంట లాక్కుని ఇలా గట్టిగా పట్టుకుని మొహంలో మొహం పెట్టి
ఆ ఏసి లాక్కుని పట్టుకుని పెట్టి
అని ముద్దెట్టాలి.
ఓ సింతేనా?
ఎందుకు రంకేశావు?
నా కాబోయే పెళ్ళాన్ని ఇలా ముద్దెట్టుకుంటే రంకేనేంటి? మా నాన్నకు చెప్తా ఉండు.
చెప్పుకో.
నాన్న.